అందరికీ హాయ్ అండి, గుడ్ మార్నింగ్, నమస్తే. అందరికీ హ్యాపీ సండే. ఈరోజు సండే కదా, అందరికీ సెలవు డే. నేనైతే లంగా కట్ చేస్తున్నాను. ఇప్పుడు కూడా లంగాలు కుట్టించే వాళ్ళు ఉన్నారా అని అనుకుంటారేమో. కుట్టించుకుంటే కొంచెం ఎక్కువ కాలం మన్నుతాయి అన్నమాట. అలా అని అన్ని శారీస్ మీదకి కూడా కుట్టించలేం కదా, అందుకని రెడీమేడ్ అయితే కొనేసుకుంటున్నాం. కానీ కొన్ని కలర్స్ మాత్రం మనకి దేని మీదకైనా మ్యాచింగ్ అయిపోతూ ఉంటాయి లంగాలు. అలాంటప్పుడు అలాంటి కలర్స్ మ్యాచింగ్ అయ్యే లంగాలు మాత్రం కుట్టించుకుంటేనే కొంచెం అన్ని శారీస్ మీదకి మనకి ఎక్కువ కాలం మన్నుతాయి అన్నమాట. ఇక కొన్ని కొన్ని కలర్స్ అయితే మనం అంతగా ఎక్కువగా యూజ్ చేయం కాబట్టి ఆ లంగాలు రెడీమేడ్ కొనేసుకోవటమే మంచిది. బ్లాక్ అయినా, మెరూన్ అయినా, గ్రీన్ అయినా ఇలాంటివి కొన్ని కలర్స్ అనేది మనకి కొన్ని చీరల మీద కుడి ఎడంగా మ్యాచింగ్ అయిపోతూ ఉంటాయి. అలాంటివి మనం క్లాత్ తీసుకొని కుట్టించుకుంటే మాత్రం చాలా బాగుంటాయి అన్నమాట. ఒక చిన్న మాట అండి, మన కోసం మనం బ్రతికేటప్పుడు, బ్రతకాలి అనుకున్నప్పుడు మనకంటూ కొన్ని బాధ్యతలు, బంధాలు ఉంటాయి. అవి మాత్రం ఎప్పటికీ మర్చిపోకూడదు. అవి మర్చిపోయి మన ఇష్టానికి మనం ఏదో బ్రతుకుతూ పోయామనుకోండి, తర్వాత మనకంటూ ఏ ఆధారం లేకుండా పోతుంది కుటుంబ సభ్యుల నుంచి. అందరికీ ఇష్టాయిష్టాలు అనేది ఉంటాయి. కానీ అలా ఇష్టాలు ఇష్టాలు ఉన్నాయి కదా అని చెప్పేసి మనకు నచ్చినట్టు ప్రతిదీ కూడా జీవించకూడదు. మనం మన బాధ్యతల్ని, మన బంధాలని కాస్త గమనించుకుంటూ మనమైతే ముందుకు వెళ్ళాలి. బాధ్యతలు వదిలేసి బంధాలను మర్చిపోయి మనకు నచ్చిన జీవితాన్ని మనం గడుపుదాము అనుకుంటే వాళ్ళతో ఏదో ఒక రోజు మనకు అవసరం అనేది వస్తుంది. అప్పుడు అనేది మనం చేసినవన్నీ వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు కదా. ఒకసారి గమనించాలి ఇలాంటి మాటలను కొంచెం మనం. ఇది 6 ముక్కల క్రాస్ లంగా అండి. వాళ్ళు ఆదిలంగా ఇలాగే ఇచ్చారు కదా, అందుకని సేమ్ ఇదే కట్ చేసేస్తున్నా.
రెండు మడతల మీద పొడుగు తీసుకున్నాను కదా, ఇవైతే అయిపోయింది. నడుము ముక్క తీసుకోవాలి మనం. నడుము ముక్కకి బొందుకి కావాలి కదా. ఇక్కడ వాళ్ళు జాయింట్ వేశారు ముక్క, మనం ఆ జాయింట్ ముక్క వరకు తీసేసుకుంటే సరిపోతుందన్నమాట. వెడల్పు పొడుగు చూసుకోవాలి మనం. నాకైతే కొంచెం ఎప్పుడూ కుడుతూ ఉంటాను కానీ అలవాటైపోతుంది వీటిని. ఇలా దీన్ని రెండు ముక్కలు చేసేసి దీంట్లో కొంచెం ముక్క నడుము ముక్కకి జాయింట్ చేసి మిగతాది బొందుకు కుడితే సరిపోతుంది కదా అన్న ఒక ఆలోచన అయితే ఎప్పటి నుంచో కుడుతున్నాం కదండి. దీనికి ఒక చిన్న ముక్క నడుము ముక్కకి యాడ్ చేసుకోవాలి మనం. ఇది బొందుకు ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం నడుము ముక్కకి ఏంటంటే ఇక్కడ జాయింట్ చేస్తాం కదా, జాయింట్ చేసినప్పుడు ఇలా అనమాట. ఇలా ఒక్కసారి మనం చూసేసుకుంటే లంగా కుట్టేటప్పుడు మనకు అంత టెన్షను ఉండదు, ఏమీ ఉండదు. ఇది ఇలా వచ్చిందనమాట. ఇది ఇంతవరకు మనం దీన్ని కటింగ్ అయితే అయిపోయింది. ఒక బ్లౌజ్ కూడా మీకు కటింగ్ చూపిస్తాను. హెవీ సైజ్ బ్లౌజులు వచ్చినప్పుడు మనకు కొంచెం ఇబ్బంది అనేది అనిపిస్తుంది. దాన్ని ఎలా ఏంటి అనేది చూద్దాం. లైనింగు తెచ్చారు కానీ మీటర్ లేదండి. వీళ్ళు మీటరే తెచ్చారు కానీ వాళ్ళు చించేటప్పుడు మాత్రం కొంచెం తగ్గించి ఇచ్చేసారనమాట. అది కూడా మనము ఏంటంటే గమనించుకోము. రెగ్యులర్గా ఒక షాప్కి వెళుతున్నాము అంటే అక్కడ వాళ్ళు మనకి 95 చించారండి, 5 సెంటీమీటర్లు అయితే మిస్ అయిపోయింది. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వీళ్ళు ఏమనుకుంటారంటే మీటర్ తెచ్చాం కదా అనుకుంటారు. మనకి కటింగ్ కానీ వాటికి కానీ ఇబ్బంది అయిపోతూ ఉంటుంది.
నాకు తెలిసి ఈ బ్లౌజ్కి మీటర్ బావు ఉంటే లైనింగ్ సరిపోతుంది. మామూలు విడిగా ముక్క కుట్టించుకోవాలన్నా మీటర్ బావు అయితే కంపల్సరిగా ఉండాలి. చేతులు కొంచెం పొడుగు కదా, ఫ్రంట్కి బాగా ముక్కలు పడిపోతాయి అన్నమాట. ఎందుకంటే వీళ్ళకి మెడ క్లాత్ కూడా ఎక్కువ ఉండదు, మెడ చిన్న మెడ ఉంటుంది, దాంట్లో క్లాత్ కూడా మనకి ఎక్కువ యూజ్ అవ్వదు అనమాట. లేకపోతే కొంచెం డీప్ నెక్ ఉన్న వాళ్ళకైతే మెడ క్లాత్లో క్రాస్ బెల్ట్ కూడా తీసుకోవచ్చు మనం. ఒక్కసారి గమనించండి, ఇది హెవీ సైజు జాకెట్ని మనం ఎలా అనేది దీన్ని ఇది చేసుకోవాలి అనేది. దీంట్లో మార్పులు అయితే ఏమీ లేవు. చూసారా నడుము పొడుగు ఎంత వచ్చిందో? ఈ నడుము పొడుగు చేతులకే సరిపోతుంది ఈ క్లాత్ అంతా.